Pippalla Prasadarao సంగీత ప్రపంచంలో పిప్పళ్ల ప్రసాదరావు గారికి ఓ విశిష్టమైన స్థానం ఉంది. ప్రతిభగల కీబోర్డ్ ప్లేయర్గా పేరుగాంచిన ఆయన ఆంధ్రప్రదేశ్లోని భీమవరం పట్టణానికి చెందినవారు. వివిధ వాయిద్యాలలో ప్రావీణ్యం సంపాదించిన ఆయన విజయనగరంలోని ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో సంగీతంలో డిప్లొమా చేశారు.
సోమేశ్వరాయ నమ శివాయ, భీమేశ్వరాయ నమ శివాయ, విశ్వేశ్వరాయ నమ శివాయ, సాయీశ్వరాయ నమ శివాయ, సర్వేశ్వరాయ నమ శివాయ, అమరలింగేశ్వరాయ నమ శివాయ, ఆనాపాన సతి ధ్యానేశ్వరాయ.
1984వ సంవత్సరంలో తన సంగీత శిక్షణ ప్రారంభించిన ఆయన తన గురువుగారు బిక్కిన శ్యామలరావు శిష్యరికంలో పరిణితి చెందారు. ఈ క్రమంలో కీబోర్డ్ ప్లేయర్గా ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించి దేశవ్యాప్తంగా అనేక ప్రదర్శనలిచ్చారు. అలాగే Nepal, Dubai, Thailand, Uganda, Kenya, Tanzania, దక్షిణాఫ్రికా, జెరూసలేం తదితర దేశాలలో స్టేజీ ప్రదర్శనలిచ్చారు. అలాగే ఆకాశవాణి, దూరదర్శన్ ప్రసార మాధ్యమాల ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించారు.
తల్లి గోదావరి సాగిపోతున్నది, శ్వాస మీద ధ్యాసతో సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది.
ఆయన చేసిన సేవలకు గాను ఆయనను అనేక పురస్కారాలు వరించాయి. ఈ క్రమంలో 2018లో శ్రీ షిరిడీ సాయి గ్లోబల్ ఫౌండేషన్ వారిచే విశిష్ట పురస్కారం అందుకున్నారు. కరోనా సమయంలో ఆయన చేసిన సేవలకు గాను అప్పటి ఆంధ్రప్రదేశ్ మంత్రి తానేటి వనిత చేతుల మీదుగా కరోనా వారియర్ పురస్కారం అందుకున్నారు. ప్రపంచ శిల్పి వడయార్ చేతుల మీదుగా సువర్ణహస్త కంకణాభరణం చేయించుకున్నారు. వీటితో పాటు ఆధ్యాత్మిక ప్రాపంచిక మహానుభావులచే అనేక పురస్కారాలు అందుకున్నారు. అలాగే బ్రహ్మర్షి పత్రీజీ చేతుల మీదుగా ధ్యానరత్న, ధ్యానగాన తుంబుర పురస్కారాలను అందుకోగా తాడేపల్లిగూడెం రంగస్థలం కళాకారుల సంక్షేమ సేవా సంఘం వారిచే సంగీత ధ్యాన కళారత్న పురస్కారాలు అందుకున్నారు. ఇలా సంగీత ప్రపంచంలో తనదైన శైలితో ఖ్యాతిగాంచిన శ్రీ పిప్పళ్ల ప్రసాదరావు గారి సేవలు అత్యంత ప్రశంసనీయం.